హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భవానీ birthday అండి. టైం వచ్చి 12 అవుతుంది. చిన్న సర్ప్రైజ్ చేద్దాం. కేక్ కట్ చేద్దాకి తను లేపుతాను, మీరు కూడా చూసేయండి. భవానీ, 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 లేకమ్మా. Bhavani, happy birthday, happy birthday. లే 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 లే. కూర్చో. తిను. చాక్లెట్ తినాలి. Happy birthday.
Thank you. Thank you. ఏంటి? అయ్యో, కోలు పెట్టేస్తుంది.
పట్టుకో.
అయ్యో, ఇప్పుడు ఎందుకండి?
పర్వాలే. సర్ప్రైజ్. కరెక్ట్గా ఉందా place? Happy birthday to you, happy birthday to you, happy birthday to you Bhavani, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday Bhavani.
video కూడా పెట్టావా? video పెట్టావా? Thank you.
Cut చేయి.
ఏం లేకపోయినా
పడుకున్నాడు,
దేవుడు తీయాలి,
చేస్తాం.
దేవుడు తీసే.
Happy birthday to you, happy birthday to you.
cake మీద cake మీద Cake మీద పడిపోతుంది.
ముందు నువ్వు తినాలి, birthday బేబీ కదా.
ఆహా.
Happy birthday. నేను తినకూడదు, ఎందుకంటే సోమవారం కదా.
సోమవారం అంటే తను నీసు తినరు, అందుకని నేను తినకూడదంట. ఆగు బాబోయ్,
Happy birthday.
సరిగ్గా పెట్టదు కెమెరా.
ఓకే, నువ్వు పెట్టావు అది.
అవును, చూసుకోవాలిగా.
happy birthday. Chocolate తిను.
సరే, కేక్ ఎలాగో తినలేదుగా, చాక్లెట్ ఏం తిని మరి.
చాక్లెట్ నువ్వు తిను ముందు. బేబీ, birthday బేబీ. కొద్ది కొద్ది కాదు, పెద్దది తినాలి.
Thank you.
Happy birthday.
Thank you.
అలాంటి పుట్టినరోజు నిండు నూరేళ్ళు చేసుకోవాలి.
Okay, thank you.
జై బాబు, జై బాబు, birthday గిఫ్ట్ ఇచ్చిన, birthday గిఫ్ట్ ఇచ్చిన
Jaibabu, నీ ఫోన్ తీసే. ఎన్ని తేనె ఉన్నాయా?
అన్నయ్య ప్రేమ అవన్నీ ఇచ్చిన సర్ప్రైజ్ చేస్తాను.
సమీర తెలుగు ఫోన్ చెప్పేవాళ్ళు. హాయ్ ఫ్రెండ్స్, మా వారు నాతో కేక్ కట్ చేయించారండి, చాలా హ్యాపీ. అది ఆపు.
నా మిస్సెస్కి విషెస్ చేయండి.
మెంతి బొగ్గులు.
Bye bye.
Friends, మా అమ్మాయికి వీడియో కాల్ చేసింది.
Hi friends, ఏం చేస్తున్నావు?
నా తల్లి.
లేచావా?
డాడీ లేపారు, ఆల్రెడీ కేక్ కట్ చేయించారు.
ఒకసారి అమ్మ ఒకసారి హాల్లో
వస్తున్నా,
వస్తున్నావా?
వచ్చాను హాల్లోకి.
అలాగే నా రూమ్ లోకి పో వెళ్ళి.
నీ రూమ్లోకా?
అమ్మ వస్తున్నట్టు తీయండి.
చెప్పమ్మా.
పోయావా?
ఇంకో గదిలోనే ఉన్నా.
బీరువా మీద ఒక పింక్ కవర్ తో ఒకటి ప్యాక్ చేసి ఉంటారు చూడు.
బీరువా పైన. ఏ నాని
నీకు అందదు, డాడీని తీయమను.
ఉంది. చిన్ను చెప్పు, ఇదిగో గిఫ్ట్. ఎప్పుడు కొన్నావేది?
అలా అలా కొంటాం అంతే, నీకు తెలియకుండా లోపల పెట్టా కొన్ని.
అవునా, సరే ఏంటో మామూలుగా
సర్ప్రైజ్ అయ్యావా? ఏం ఫీలింగ్ ఏం తెలియట్లేదండి నాకు.
మామూలుగా కదా అక్కడ ఉండి గిఫ్ట్ ఎలాగ ఇచ్చావని.
అట్లుంటుంది నా వంతు. నన్ను ఇలానే ఉంచు, వీడియో కాల్లో ఓపెన్ చేయి.
ఒక చేత్తో ఎలా పడుతుందమ్మా.
తలగడ దగ్గర పెట్టింది. ఇట్లా ఉంచు.
ఓకే ఫ్రెండ్స్, ఈ గిఫ్ట్ ఏంటో మీకు కూడా చూడాలని చాలా కంగారుగా ఉంది కదా, నాకు కూడా చాలా కంగారుగా ఉందన్నమాట. నా కూతురు ఇచ్చిన గిఫ్ట్, నా బంగారు తల్లి. చూడండి అది ఎంత ఆతృతగా చూస్తుందో పాపము వీడియో కాల్లో.
ఎలా ఉన్నారు మన సబ్స్క్రైబర్స్ అందరూ బాగున్నారా?
బాగున్నారు బాగున్నారు.
మనం వీడియోలు పోస్ట్ చేసి చాలా డేస్ అయింది కదా.
స్లోగా చెంపట్లేదమ్మా, స్లోగా స్లోగా.
నేను మళ్ళీ వాట్సాప్.
బలం అంత ఉపయోగం.
అబ్బా ఏ చాలా బాగుంది.
మన ఫ్రెండ్స్ చూపించి ముందు.
బాగుందా?
అబ్బా
ఇటు చూపించమ్మా.
అబ్బా, చాలా బాగుందమ్మా, చాలా సూపర్ ఉంది.
మన వ్యూవర్స్ కి చూపించు.
ఫ్రెండ్స్ చూడండి, ఏ చాలా అంటే చాలా బాగుంది సమీరా,
అవునా?
అదిరిపోయింది అసలు.
హ్యాపీ.
చాలా చాలా హ్యాపీగా ఉంది.
అండ్ ఫ్రిడ్జ్ లోకి వెళ్ళి చాక్లెట్ తీసుకోలేదు నువ్వు.
ఫ్రెండ్స్ బాగుందా?
బాగుంది.
కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా అమ్మాయి గిఫ్ట్ ఇచ్చింది కదా ఎలా ఉందో. రేపు మార్నింగ్ అయిన తర్వాత మా వారు కూడా గిఫ్ట్ ఇస్తారంట, అదేంటో చూద్దాము. ఫస్ట్ మా పాప అయితే ఇచ్చేసింది కదా, మా పాప ఇచ్చింది కాబట్టి చాలా బాగుంది. Thank you Sameera, I love you.
I love you too మా. వీడియో ఆఫ్ చేసామను మా.